హలో గాయస్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ తష్ స్పోర్ట్స్ గాయస్ పీకేల్ సీజన్ ఉన్న మ్యాచెస్ షెడ్యూల్ అయితే నిన్ననే అనౌన్స్ చేశారు గాయస్ మ్యాచెస్ వచ్చేసి ఈసారి కేవలం త్రీ వెన్యూస్లోనే జరగనున్నాయి హైదరాబాద్ నోయిడా అండ్ పూణే ఈ త్రీ వెన్యూస్లోనే సీజన్ ఉన్న మ్యాచెస్ అన్నీ జరగనున్నాయి ఈచ్ వెన్యూకి ట్వంటీ టూ డేస్ ఈచ్ డేకి టూ మ్యాచెస్ చొప్పున ట్వంటీ టూ డేస్కి ఫార్టీ ఫోర్ మ్యాచెస్ జరగనున్నాయి ఈచ్ వెన్యూలో సీజన్ ఏమైనా స్టార్టింగ్ మ్యాచ్ వచ్చేసి మన తెలుగు డేటా నుంచి స్టార్ట్ చేస్తున్నారు ఇదైతే టైటాన్స్ ఫ్యాన్స్కి మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు స్టార్టింగ్ డేనే ఫేవరెట్ టీంతో మ్యాచ్ స్టార్ట్ అయితే వేరే ఉంటుంది గాయస్ మ్యాచ్ షెడ్యూల్ విషయానికి వస్తే ఫస్ట్ వెన్యూ హైదరాబాద్లో అక్టోబర్ ఎయిటీన్త్ మ్యాచ్ వన్ తెలుగు టైటాన్స్ వర్సెస్ బెంగళూరు బుల్స్ మ్యాచ్ టూ దబంగ్ ఢిల్లీ వర్సెస్ యమంబా అక్టోబర్ నైన్టీన్త్ మ్యాచ్ త్రీ తెలుగు టైటాన్స్ వర్సెస్ తమిళ్ తలైవాస్ మ్యాచ్ ఫోర్లో పునరిపల్టాన్స్ వర్సెస్ అరేన షిలర్స్ అయితే తలపనున్నారు అక్టోబర్ ట్వంటీ మ్యాచ్ ఫిఫ్త్ బెంగాల్ వారయర్స్ ఫోర్సెస్ జైపూర్ పింక్ ప్యాంథర్స్ మ్యాచ్ సిక్స్లో గుజరాత్ జయిన్స్ ఫోర్సెస్ బెంగళూరు బుల్స్ అయితే తలపనున్నాయి అక్టోబర్ ట్వంటీ వన్ మ్యాచ్ సెవెన్లో యూపీఏదర్స్ ఫోర్సెస్ డబాంగ్ ఢిల్లీ మ్యాచ్ ఎయిట్లో పునర్పల్టాన్స్ ఫోర్సెస్ పాట్నా పైరట్స్ అక్టోబర్ ట్వంటీ టూ మ్యాచ్ నైన్ తెలుగు డైటాన్స్ ఫోర్సెస్ జైపూర్ పింక్ ప్యాంథర్స్ మ్యాచ్ టెన్లో యూపీఆర్స్ ఫోర్సెస్ బెంగళూరు బుల్స్ అక్టోబర్ ట్వంటీ త్రీ మ్యాచ్ లెవెన్ గుజరాత్ జైన్స్ వర్సెస్ షమ్ముంబా మ్యాచ్ ట్వెల్వ్లో తమిళ తలవాస్ వర్సెస్ పునరిపాలటానికి అయితే తలపన్ను ఉన్నారు అక్టోబర్ ట్వంటీ ఫోర్ మ్యాచ్ థర్టీన్లో బెంగాల్ వారియర్స్ వర్సెస్ యూపీ దాస్ మ్యాచ్ ఫోర్టీన్లో హర్యానా స్టిలియర్స్ వర్సెస్ జైపూర్ పింక్ ప్యాంతర్స్ అక్టోబర్ ట్వంటీ ఫిఫ్త్ మ్యాచ్ ఫిఫ్టీన్ వచ్చేసి పాట్న పైరియట్స్ వర్సెస్ తమిళ తలవాస్ మధ్య అయితేనే ఉంది మ్యాచ్ సిక్స్టీన్లో బెంగళూరు బుల్స్ వర్సెస్ పునరిపాలటానికి అయితే తలపన ఉన్నాయి అక్టోబర్ ట్వంటీ సిక్స్ మ్యాచ్ సెవెంటీన్ ఎమోవా వర్సెస్ బెంగాల్ వారియర్స్ మ్యాచ్ ఎయిటీన్ తెలుగు టైటాన్స్ వర్సెస్ దబాంగ్ ఢిల్లీ అక్టోబర్ ట్వంటీ సెవెన్ మ్యాచ్ నైన్టీన్లో జైపూర్ పిక్ ప్యాంతర్డ్స్ వర్సెస్ తమిళ తెలంగా సహిత తలపనున్నారు మ్యాచ్ ట్వంటీ యూపీఆర్ దాస్ వర్సెస్ గుజరాత్ జైంట్స్ అక్టోబర్ ట్వంటీ ఎయిత్న మ్యాచ్ ట్వంటీ వన్ హైరాణ షీల్డర్డ్స్ వర్సెస్ దబాంగ్ ఢిల్లీ మ్యాచ్ ట్వంటీ టూ తెలుగు టైటాన్స్ వర్సెస్ పాట్నా పైరట్స్ అక్టోబర్ ట్వంటీ నైన్ మ్యాచ్ ట్వంటీ త్రీ बेंगल वारियर्स पुणे पुनरीपलटॉन्स मैच ट्वेंटी फोर बेंगलूर बुल्स वर्सेस दबांग डेली अक्टूबर थर्टी मैच ट्वेंटी फाइव गुजरात जयंट्स वर्सेस तमिल तलेवाज मैच ट्वेंटी सिक्स यूपी आद वर्सेस हरियाणा स्टील अक्टूबर थर्टी वन मैच ट्वेंटी पटना पायरेट्स वर्सेस दबांग डेली मैच ट्वेंटी एट वर्सेस जयपुर पिंक पैंथर्स నవంబర్ టూలో మ్యాచ్ ట్వంటీ నైన్ బెంగళూరు బుల్స్ వర్సెస్ తెలుగు టైటాన్స్ మ్యాచ్ థర్టీ యుపిదర్స్ వర్సెస్ పాట్నా పైరట్స్ నవంబర్ త్రీలో మ్యాచ్ థర్టీ వన్ పునరిపాలిటాన్స్ వర్సెస్ యువముంబా మ్యాచ్ థర్టీ టూ బెంగాల్ వరెట్స్ వర్సెస్ హర్యానా షిల్లర్స్ నవంబర్ ఫోర్త్ మ్యాచ్ థర్టీ త్రీ బెంగళూరు బుల్స్ వర్సెస్ తమిళ తలైవాస్ మ్యాచ్ థర్టీ ఫోర్ పునరిపాలిటాన్స్ వర్సెస్ యు నవంబర్ ఫిఫ్త్ మ్యాచ్ థర్టీ ఫైవ్ యు వర్సెస్ దబాంగ్ ఢిల్లీ మ్యాచ్ థర్టీ సిక్స్ जयपुर पिंक पैंथर्स वर्सेस यूपी ओ दास नवंबर सिक्स् मैथ थर्टी समिल वर्सेस तेलुगु टैटा मैच थर्टी एट पाटना वर्सेस वोर्स युम्ब नवंबर सेवंथ मैथ थर्टी नये हरियाणा वर्सेस गुजरात जैन स्थल बननाई मैच फार बल वैर वर्सेस दबांग डेली नवंबर एट मैच फारटी वन जयपुर पैंथर्स वर्सेस पाटना पैर मैच फारटी टू ద బంగిల్లీ వర్సెస్ తమిళ్ తలైవాస్ నవంబర్ నైన్త్ మ్యాచ్ ఫార్టీ త్రీ తెలుగు టైటాన్స్ వర్సెస్ పునెరిపాలిటన్స్ మ్యాచ్ ఫార్టీ ఫోర్ బెంగళూరు బుల్స్ వర్సెస్ బెంగాల్ వారియర్స్ ఇది గాయస్ హైదరాబాద్ వెన్యూలో జరిగే ఫార్టీ ఫోర్ మ్యాచెస్ నెక్స్ట్ వీడియోలో నోయిడా అండ్ పూణెలో జరిగే మ్యాచెస్ డీటెయిల్గా తెలుసుకుందాం వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం